Fourteen percentage యొక్క fourteen plus twenty eight percentage యొక్క twenty eight plus ninety two percentage యొక్క ninety six minus fifteen percentage యొక్క ఎయిటీ ఫైవ్. అంటే ఇది fourteen percentage of fourteen plus twenty eight percentage of twenty eight, twenty eight percentage of twenty eight plus ninety two percentage of ninety six of ninety six minus minus fifteen percentage of fifteen percentage of eighty five. ఇది సింప్లిఫై చేయాలండి. సో డైరెక్ట్ ప్రొసీజర్ చేసుకుంటూ వెళ్తే ఆ మల్టిప్లికేషన్ పాయింట్లోకి వెళ్ళడం, ఎడిషన్ సబ్ట్రాక్షన్ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. దీన్ని డిజిట్ సమ్ కాన్సెప్ట్తో ఎలా సాల్వ్ చేయొచ్చు? డిజిట్ సమ్ అంకెల మొత్తం. ఆప్షన్స్లో అంకెల మొత్తం చూడండి. ఇక్కడ seven plus three ten, ten plus eight eighteen, ఎయిటీన్లో మళ్ళీ వన్ ప్లస్ ఎయిట్ నైన్ అవుతుంది. కింద seven plus three ten, ten plus five fifteen, fifteen plus eight twenty three, five వస్తుంది. ట్వంటీ త్రీ అంటే two plus three five is is the digit sum. Nine eliminated. Seven plus three ten, ten plus eight eighteen, మళ్ళీ ఎయిటీన్లో వన్ ప్లస్ ఎయిట్ నైన్ వస్తుంది. ఏది కాదని ఇచ్చాడు. సో ఇక్కడ ఓన్లీ ఒక ఆప్షన్ మాత్రమే డిఫరెంట్ ఉంది, అదేంటి అంటే డిజిట్ సమ్ ఫైవ్. కాబట్టి మ్యాక్సిమం ఛాన్సెస్ ఇంకా అదే ఆన్సర్ అయ్యి ఉండొచ్చు. అంటే డైరెక్ట్ ప్రొసీజర్ చేయడం అందరికి వచ్చు, అలా కాకుండా వేరే రకంగా ఆలోచిస్తే eighty five point thirty seven అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మరి ఇక్కడ కూడా డిజిట్ సమ్ ఫైవ్ వస్తుందో లేదో అనేది ఒకసారి చెక్ చేద్దాం. మీకు ఫోర్టీన్ పర్సంటేజ్ అంటే పర్ హండ్రెడ్ హండ్రెడ్లో డిజిట్ సమ్ వన్ కాబట్టి అది రాయాల్సిన పని లేదు. Fourteen into fourteen, fourteen into fourteen plus twenty eight of అంటే ఇంటూ అండి, of into twenty eight plus ninety two of ninety six అంటే into ninety six minus fifteen into Eighty five. ఓకేనా? Now let us check the digit sum. Direct వేస్తున్నాను, మైండ్ క్యాలిక్యులేషన్. నేను చెప్తున్నది ప్రతిదీ పాయింట్ జాగ్రత్తగా వినండి. ఫోర్టీన్లో one plus four five, one plus four five, ఇక్కడ five five, five into five twenty five. ఓకేనా? One plus four five, one plus four five, five into five twenty five, two plus five seven అవుతుంది, plus two into eight ten అంటే వన్, అదే టూ ప్లస్ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో టూ ప్లస్ ఎయిట్ టెన్ అంటే one, two plus eight ten, one plus zero one, one into one one అవుతుంది, plus nine nine eliminated. Two into six, two into six is twelve, one plus two three, minus ఇక్కడికి వచ్చేసరికి one plus five six, six sorry eight plus five thirteen, one plus five is six, eight plus five థర్టీన్లో one three four అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ six into four twenty four, twenty ఫోర్లో two plus four digit sum six అవుతుంది. ఓకేనా? Now coming to the simplification part, eleven minus six I got five. Yes, my guess is correct. ఇక్కడ డిజిట్ సమ్ ఫైవ్ ఏ, అక్కడ digit sum five A. So sure the answer is second option. Sir none of these కూడా అవ్వచ్చు కదా. సో నన్ ఆఫ్ these ఎందుకు ఇచ్చాడు? మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చాడు. ఈ మోడల్ క్వశ్చన్ని డిజిట్ సమ్ ప్రకారం వెళ్ళిపోతే మీకు కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ వస్తుంది. మీరు ఒక్కసారి అది డైరెక్ట్ సింప్లిఫికేషన్ మీకు చేయడం వచ్చు కదా. Fourteen into fourteen by hundred plus twenty eight into twenty eight by hundred, అలా మీరు ఒకసారి రఫ్ పేపర్లో ఓన్గా ట్రై చేసి చూడండి. You'll get the same result eighty five point three seven. నాలుగు శాతం పంచదార కలిగిన ఆరు లీటర్ల మిశ్రమం నుండి ఒక లీటర్ నీరు ఆవిరైన మిగిలిన మిశ్రమంలో పంచదార శాతం ఎంత? చూడండి, ఇక్కడ ఆరు లీటర్ల మిశ్రమం ఉంది, ఆరు లీటర్ల మిశ్రమం ఉంది, అందులో పంచదార ఎంత ఉంది? Sugar content is four percentage. What is four percentage of six? One percentage point nought nought six, four percentage అంటే ఆరు నాలుగులు ఇరవై నాలుగు, zero point two four litres ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఏమైంది? ఒక లీటర్ నీరు ఆవిరైపోయింది. ఒక లీటర్ నీరు ఆవిరైపోతే మిగిలిన పరిమాణం six litres minus one litre, ఐదు లీటర్లు మిగిలింది. మరి ఈ పాయింట్ టూ ఫోర్ లీటర్స్ అనేది అలాగే ఉంటుంది, పంచదార ఆవిరవ్వదు. సో పంచదార పరిమాణం పాయింట్ టూ ఫోర్ లీటర్సే. ఇప్పుడు పంచదార యొక్క శాతం ఎంత? The percentage of sugar is point two four upon five into hundred percentage.
సున్నా పాయింట్ రెండు నాలుగు అనేది ఐదుతో పోల్చిన ఎంత శాతం? ఓకేనండి. So point two four upon ఫైవ్తో పోలిస్తే ఇంటూ హండ్రెడ్ పర్సెంటేజ్ సింప్లిఫై చేయండి. పాయింట్ రెండు సున్నాలు cancel, twenty four by five percentage is the required answer. ఐదు నాలుగులు ఇరవై పోతే శేషం నాలుగు బై ఐదు, four four by five percentage is the required answer. So four four by five percentage is given in the third option. ఓకేనండి. ఒక నెలలో ఒక బాస్కెట్బాల్ టీం ఆడిన అరవై ఆటలలో ముప్పై శాతం ఆటలు గెలిచాను. కొన్ని వరుస విజయాలు, వరుస విజయాలు అంటే కంటిన్యూస్ విన్నింగ్, ప్రతి ఆట గెలుస్తున్నారు అంటే విన్నింగ్ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్. అలాగా కొన్ని వరుస విజయాల తర్వాత ఆ టీం యొక్క సగటు యాభై శాతంకి పెరిగింది. Okay, winning percentage fifty percentage అయింది. అయినా ఆ టీం ఎన్ని ఆటలు వరుసగా విజయాలను సాధించను? ఇది ఎలిగేషన్ షార్ట్కట్తో చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, నేను అరవై ఆటలు ఆడాను, సిక్స్టీ గేమ్స్ సిక్స్టీ గేమ్స్ అందులో నా విన్నింగ్ పర్సంటేజ్ థర్టీ పర్సంటేజే ఉంది. తర్వాత వరుస విజయాలు ఎన్ని గేమ్స్ నాకు తెలియదు, కొన్ని అయితే వరుసగా గెలుచుకుంటూ వెళ్ళాను. విన్నింగ్ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సంటేజ్, అన్నీ గెలుస్తున్నాను. అప్పుడు నా విన్నింగ్ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్. ఇంతకుముందు థర్టీ పర్సంటేజ్, ఇప్పుడు వరుసగా గెలిస్తే హండ్రెడ్ పర్సంటేజ్. ఇప్పుడు ఏమైందో ఓవరాల్గా చూస్తే మధ్యలో ఫిఫ్టీ పర్సంటేజ్ రాసుకోండి. అన్ని ఆటలు కలిపి ఇప్పుడు నా విన్నింగ్ పర్సంటేజ్ ఎంత? Fifty percentage. ఇప్పుడు ఎలిగేషన్ అప్లై చేయండి. ఇక్కడ డిఫరెన్స్ ట్వంటీ పర్సంటేజ్, ఇక్కడ difference fifty percentage, ratio five is to two అవుతుంది, ఫైవ్ is to two అవుతుంది. ఈ ఫైవ్ పార్ట్స్ సిక్స్టీ గేమ్స్ని సూచిస్తే టూ పార్ట్స్ ఎంత అని అడుగుతున్నాడు. ఫైవ్ పార్ట్స్ సిక్స్టీ గేమ్స్ అయితే one part twelve games, one part twelve games అయితే టూ పార్ట్స్ ఎంత అవుతుంది? Twenty four games. The twenty four games given in the third option. A ఒక పనిని బి కంటే ఐదు రోజులు ఎక్కువ సమయంలో మరియు ఏ ఆ పనిని సి కంటే తొమ్మిది రోజులు ఎక్కువ సమయంలో చేయగలడు. ఏ మరియు బి కలిసి ఆ పనిని చేయుటకు పట్టు కాలం సి ఒక్కడు ఆ పనిని చేయుటకు పట్టు కాలానికి సమానం. ఏ మరియు బి కలిసి చేసిన కాలం సి చేసిన కాలం ఒకటే. Let it be కే అనుకుందాం, let it be కే. ఓకేనా? అయితే చివరికి ఏ ఒక్కడు ఎన్ని రోజులు చేయగలడని అడుగుతున్నాడు. ఇప్పుడు చూడండి, ఏ ఒక్కడు ఆ పనిని చేయడానికి పట్టు కాలం, ఏ ఒక్కడు ఆ పనిని చేయడానికి పట్టు కాలం బి కంటే ఐదు రోజులు ఎక్కువ, అది పక్కన పెడితే ఏ ఆ పనిని సి కంటే తొమ్మిది రోజులు ఎక్కువ, సి కంటే అంటే కే కంటే తొమ్మిది రోజులు ఎక్కువ, K plus nine days, K plus nine days.
మరి బి కంటే ఐదు రోజులు ఎక్కువ, ఐదు రోజులు ఎక్కువ అంటే బి అనేవాడు ఐదు రోజులు తక్కువలో చేస్తాడు, కే ప్లస్ ఫోర్ డేస్. ఈ పాయింట్ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సి అనేవాడు కే డేస్, ఏ కే కంటే నైన్ డేస్ ఎక్కువ, కే ప్లస్ నైన్. మరి ఏ బి కంటే ఐదు రోజులు ఎక్కువ, ఏ అనేవాడు ఐదు రోజులు ఎక్కువ తీసుకుంటాడు అంటే బి ఐదు రోజులు తక్కువ తీసుకుంటాడు. అప్పుడు కే ప్లస్ నైన్ కంటే ఐదు రోజులు తక్కువ ఏమైంది, కే ప్లస్ ఫోర్ డేస్ అయింది. ఇది ఏ రకంగా ఉందంటే ఏ మరియు బి కలిసి చేసిన కాలం కంటే ఏ ఒక్కడికి తొమ్మిది రోజులు ఎక్కువ సమయం, బి ఒక్కడికి నాలుగు రోజులు ఎక్కువ సమయం అయినా ఇద్దరూ కలిసి చేయడానికి పట్టు formula root A B geometric mean formula చెప్పాను, root A B or root X Y. ఈ మోడల్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. So root nine into four, root nine into four ఇది కే వాల్యూ అవుతుంది. Root thirty six is nothing but six days. కానీ అడిగింది ఏబీలు కలిసి చేయడానికి పట్టు కాలం కాదు, ఏ ఒక్కడు చేయడానికి పట్టు కాలం ఎంత. సో ఏ ఒక్కడు కే ప్లస్ నైన్ డేస్లో చేస్తాడు. నాకు కే వాల్యూ సిక్స్ వచ్చింది. Six plus nine is nothing but fifteen days is the required answer. That fifteen days is given in the third option. ఒక పైపు ఒక ట్యాంకును ఎనిమిది గంటల్లో నింపును, కానీ దాని అడుగు భాగంలో రంధ్రం కారణంగా రెండు గంటలు అధిక సమయం పట్టాను. ఒక పైపు ఒక ట్యాంకును ఎనిమిది గంటల్లో నింపును, కానీ అడుగు భాగంలో రంధ్రం ద్వారా నీళ్లు బయటికి పోవడం వల్ల రెండు గంటలు ఎక్కువ పట్టిందంటే పది గంటలు పట్టిందని అర్థం చేసుకోండి. రెండు గంటలు ఎక్కువ అంటే ఎనిమిదికి ప్లస్ రెండు కలిపి పది గంటలు. అయినా నిండిన ట్యాంకును రంధ్రం ఎంత సమయంలో ఖాళీ చేయను? దీనికి ఆన్సరు ఈ మోడల్ ఆల్రెడీ చెప్పాను, లబ్ధం బై భేదం ఫార్ములా, లబ్ధం బై భేదం. ఓకేనండి. సో లబ్ధం ఎయిట్ ఇంటూ టెన్ బై భేదం two, eighty by two is nothing but forty, నలభై గంటలు. That is given in the second option. ఒక చతురస్రం యొక్క కర్ణం రెట్టింపైన వైశాల్యం ఎన్ని రెట్లు అవుతుంది? కర్ణాల మధ్య నిష్పత్తి రెట్టింపు అయింది అంటే వన్ is to two అయింది. అప్పుడు వైశాల్యాలు ఏమవుతాయి? వైశాల్యాల మధ్య నిష్పత్తి వర్గ నిష్పత్తి అవుతుంది. One square is to two square, one square is to two square is nothing but one is to four. So కర్ణం రెట్టింపు అయితే వైశాల్యం అనేది ఏమవుతుంది? నాలుగు రెట్లు అవుతుంది. సో నాలుగు రెట్లు థర్డ్ ఆప్షన్లో ఇచ్చాడు. ఓకే, ఒక వ్యక్తి ఆయన భార్య వయసుల నిష్పత్తి ఫోర్ is to three. ఒక వ్యక్తి ఆయన భార్యల నిష్పత్తి ఫోర్ is to three, నాలుగు సంవత్సరాల తర్వాత నైన్ is to seven, వారికి పెండ్లి జరిగినప్పుడు ఫైవ్ is to three. ఎన్ని ఏళ్ల క్రితం వారికి పెండ్లయింది? చూడండి, స్టార్టింగ్ పెండ్లి జరిగినప్పుడు పెండ్లి జరిగినప్పుడు ఇనీషియల్ రేషియో, తర్వాత ప్రస్తుతం, ఒక ఆర్డర్లో పెడుతున్నాను నేను, ఇంక్రీజింగ్ ఆర్డర్లో. Past, present, future. Past గతం పెండ్లి జరిగింది, ప్రస్తుతం, తర్వాత ఫ్యూచర్. ఎప్పుడు ఫ్యూచర్ అంటే నాలుగు సంవత్సరాల తర్వాత, నాలుగు సంవత్సరాల తర్వాత నిష్పత్తి. ఈ మూడు క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం భార్య భర్త, హస్బెండ్ అండ్ వైఫ్, ప్రస్తుతం వారి వయసుల నిష్పత్తి నాలుగు ఈస్టు మూడు. ఓకేనా? ఆ నాలుగు సంవత్సరాల తర్వాత తొమ్మిది ఈస్టు ఏడు, నాలుగు సంవత్సరాల తర్వాత తొమ్మిది ఈస్టు ఏడు. పెండ్లి జరిగినప్పుడు ఐదు ఈస్టు మూడు ఒక ఆర్డర్లో సెట్ చేసుకున్నానండి. పెండ్లి జరిగిన తర్వాత, ప్రస్తుతం తర్వాత, నాలుగు సంవత్సరాల తర్వాత అనేది మూడు ఆరోహణ క్రమంలో ఉండాలి. మరి ఇక్కడ నేను గమనించిన విషయం ఏంటంటే ఫైవ్ నుంచి ఫోర్ ఫోర్ అయింది, ఫోర్ నుంచి నైన్ అయింది. యాక్చువల్ ఇక్కడ నుంచి ఇక్కడికి పెరగాలి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి పెరగాలి. కాబట్టి ఈ ఫోర్ is to three ప్లేస్లో ఎయిట్ is to six అని రాస్తాను. రైచా? ఫోర్ is to three బదులు ఎయిట్ is to six అని రాస్తాను. మీరు డౌట్ అడగొచ్చు, ఆ రేషియోనే మార్చాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? నాకు ఎందుకు వచ్చింది అంటే ఫైవ్ నుంచి ఇది పెరగాలి, దీని నుంచి మళ్ళీ ఇది పెరగాలి. కానీ అక్కడ ఫోర్ త్రీ అనేవి అలా లేవు, ఫైవ్ కంటే ఫోర్ తక్కువ ఉంది. అందుకని నేను ఏం చేశాను, ఫోర్ is to త్రీని ఎయిట్ is to సిక్స్గా ఊహించా. ఇప్పుడు చూడండి, ఫైవ్ ఎయిట్ అయింది, ఎయిట్ నైన్ అయింది, ఫైవ్ పెరిగింది ఎయిట్, ఎయిట్ పెరిగి నైన్, త్రీ పెరిగి సిక్స్, సిక్స్ పెరిగి సెవెన్. అయితే టైం గ్యాప్ వచ్చేసరికి ఫైవ్ ఎయిట్ అయింది, ఇక్కడ త్రీ పార్ట్స్ గ్యాప్ వచ్చింది, త్రీ పార్ట్స్, ఇక్కడ కూడా త్రీ పార్ట్స్ గ్యాప్ వచ్చింది. అంటే వివాహం జరిగినప్పటికి ఇప్పటికి మధ్య గ్యాప్ త్రీ పార్ట్స్. ఇప్పుడు నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత ఇక్కడ గ్యాప్ చూస్తే వన్ పార్ట్ ఉంది, ఎయిట్ నైన్ అయింది, సిక్స్ సెవెన్ అయింది. ఎంత అయింది గ్యాప్? వన్ పార్ట్ అయింది. మరి ఆ one part gap four years తర్వాత అన్నాడు కాబట్టి one part is equal to four years, నాలుగు సంవత్సరాలు అని అర్థమైంది. వన్ పార్ట్ ఫోర్ ఇయర్స్ అయితే వివాహం ఎప్పుడు జరిగింది, ఇక్కడ గ్యాప్ త్రీ పార్ట్స్, ఇది ఎంత అనేది question. One part four years అయితే త్రీ పార్ట్స్ ఏమవుతుంది, పన్నెండు సంవత్సరాలు అవుతుంది. That is given in the third option. ఓకేనా? సిక్స్ వన్ బై ఫోర్ పర్సంటేజ్ సాధారణ వడ్డీ రేటుతో కొంత సొమ్ము రెట్టింపు అగుటకు ఎనిమిది వందల రూపాయలు అసలు సంవత్సరానికి పది శాతం వడ్డీ రేటుతో అర్ధ సంవత్సరానికి ఒకసారి లెక్కిస్తూ తొమ్మిది వందల ఇరవై ఆరు పాయింట్ ఒకటి సున్నా అవ్వడానికి ఎంతకాలం పడుతుంది? సో ఎనిమిది వందలు ఉండింది, ఎనిమిది వందలు ఉండేది Nine two six point one అయింది. ఈ పాయింట్ ఇటు తీసుకొస్తే జీరో, ఇది eight thousand eight thousand is to nine two six one. Perfect cubes ఇవి. మీరు గమనించినట్లయితే this is twenty cube and this is twenty one cube. Perfect cube అవుతుంది, అంటే మూడు సార్లు గుణించడం జరుగుతుంది. Twenty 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 into twenty into twenty eight thousand, twenty one into twenty one into twenty one nine two six one. అంటే మూడు కాల వ్యవధులు, అర్ధ సంవత్సరాలు. అంటే ఆన్సర్ ఏంటండి? Half year plus half year plus half year అన్నట్టు. సో ఆన్సర్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇది ఇలా రేషియోస్లో డైరెక్ట్గా చూడగానే ఆన్సర్ చెప్పాలి. మీరు అమౌంట్ ఫార్ములా తీసుకొని చేస్తానంటే చాలా లేట్ అవుతుంది. మళ్ళీ లాజిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మోడల్ ఇంతకు ముందు ఎగ్జామ్స్లో కూడా చెప్పుకున్నాం. ఏంటంటే మనం రేషియోస్లో రెండు సంవత్సరాలు అంటే రెండు కాల వ్యవధులు అయితే రెండు సార్లు, మూడు కాల వ్యవధులు అయితే మూడు సార్లు గుణిస్తున్నాం. మరి eight eight thousand exactly twenty cube ఉంది, nine two six one exactly twenty one cube ఉంది, అవునా? అంటే ఇక్కడ మీకు half year half year half year చొప్పున త్రీ ఇంటర్వెల్స్ అనమాట. సో మరి twenty is to twenty one చూడండి, సంవత్సరానికి పది శాతం అన్నాడు, అర్ధ సంవత్సరానికి ఐదు శాతం, ఇరవైలో ఐదు శాతం, ఇరవైలో ఐదు శాతం పెరిగి ఇరవై ఒకటి అవుతుంది. టాలీ అయిందా? వడ్డీ రేటు కనుక్కోండి అన్నాడు అనుకోండి, ట్వంటీ is to twenty వన్లో పెరిగిన శాతం ఒకటి అపాన్ ట్వంటీ, ఒకటి అపాన్ ట్వంటీ అంతా ఫైవ్ పర్సెంట్. సో సంవత్సరానికి పది శాతం, అర్ధ సంవత్సరానికి ఐదు శాతం. ఇలాగా మూడు అర్ధ సంవత్సరాలు ఇవి. మూడు అర్ధ సంవత్సరాలు అంటే అర్థం one and half year, that is given in the first option. A మరియు బి మధ్య దూరం వంద కిలోమీటర్లు. ఏ వద్ద రామ్, బి వద్ద రోహిత్ ఒకేసారి ఒకరి వైపు ఒకరు వరుసగా యాభై కిలోమీటర్ పర్ అవర్ మరియు ముప్పై కిలోమీటర్ పర్ అవర్ వేగాలతో బయలుదేరెను. ఏ మరియు బి మధ్య వారు ఇటు అటు ప్రయాణించసాగెను. అయినా మూడవసారి కలుసుకున్న సమయానికి మూడవసారి కలుసుకున్న సమయానికి రామ్ ప్రయాణించిన దూరం ఎంత? ముందు వేగాలు చూద్దాం. What is speed of Ram, what is speed of Ram and what is speed of Rohit? Ram Rohit వేగాల నిష్పత్తి చూస్తే యాభై is to ముప్పై, యాభై is to ముప్పై, nothing but five is to three. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు distances covered, the distance covered by both Ramu మరియు రోహిత్ ఇద్దరూ కలిసి ప్రయాణించిన మొత్తం దూరం. రాము రోహిత్ ఇద్దరు కలిసి ప్రయాణించిన మొత్తం దూరం ఎంత అంటే ఎన్నిసార్లు కలుసుకున్నారు? మూడవసారి కలుసుకున్నారు. మూడవసారి అన్నారు. మొదటిసారి అన్నప్పుడు డబల్ తీసుకోవాలి, రెండు వందల కిలోమీటర్లు. రెండోసారి రెండు వందల కిలోమీటర్లు. మూడోసారి కలిశారంటే వందే తీసుకోవాలండి, వంద దగ్గర ఆపేయాలి. చూడండి, అటు నుండి ఇటు ఒకసారి కలిసి మళ్ళీ గమ్యాన్ని చేరినప్పుడు రెండు దూరాలు కవర్ అవుతాయి. ఏబీ మధ్య దూరం వంద, ఇద్దరు వల్ల ఇద్దరు కలిసి ప్రయాణించింది రెండు వందలు, మళ్ళీ రెండు వందలు. మూడోసారి కలుసుకున్నప్పుడు ఆగిపోయారు, ఇలా కలుసుకొని ఆగిపోయారు. అప్పుడు ఏంటి అవుద్ది? హండ్రెడ్ కిలోమీటర్స్ అవుద్ది. అంటే వాళ్ళు ప్రయాణించిన మొత్తం దూరం ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్. ఆ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ని మనం ఇప్పుడు విభజిద్దాం. ఏ నిష్పత్తిలో అంటే వారి వేగాల నిష్పత్తి. రాము రోహిత్ వేగాల నిష్పత్తి ఫైవ్ is to three. ఇప్పుడు అడుగుతున్నాడు, ఏమడుగుతున్నాడు అంటే మనకి what is the distance covered by what is the distance covered by Ram. Ram ప్రయాణించిన దూరం ఎంత? మరి ఇక్కడ రామ్ ప్రయాణించింది five parts, Rohit three parts, ఇద్దరి మీద కలిపి ఎయిట్ పార్ట్స్ ప్రయాణించారు. Eight parts. Ram ప్రయాణించింది ఓన్లీ ఫైవ్ పార్ట్సే. So that is five upon eight into total distance five hundred. ఓకేనా? దీన్ని ఇంకా సింప్లిఫై చేస్తే ఫోర్ టూస్ ఫోర్ టూస్ కొట్టండి, ఫోర్త్ ఇది one twenty five times cancel. One twenty five five are ఎంత? Five five twenty five, two carry, five twos are ten, twelve, one carry, five ones are five, six, six twenty five by two. Six twenty five by two is exactly equal to three hundred and twelve point five, that is given in the first option. Okay, ఒక వంద మీటర్ల పరుగు పందెంలో శ్యామ్ వేగం one point six six meters per second. Shyam సుజిత్కి నాలుగు మీటర్ల హెడ్ స్టార్ట్ ఇచ్చను మరియు పన్నెండు సెకండ్ల తేడా తోడించను. అయినా సుజిత్ వేగం ఎంత? ఓకే, సో ఇక్కడ ఫస్ట్ శ్యామ్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ శ్యామ్ వేగం ఎంత ఇచ్చాడండి? వేగం speed is equal to one point six six is nothing but one two by three five by three meter per second. ఇది శ్యామ్ వేగం. అతను ప్రయాణించవలసిన దూరం డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్స్. అతనికి పట్టే కాలం is equal to distance by speed hundred by five by three sixty seconds. ఓకేనా? ఇంతవరకు ఓకే కదా? శ్యామ్ వంద మీటర్లు పరిగెట్టాడు. ఎంత వేగంతో? Five by three meters per second వేగంతో. పట్టిన కాలం అరవై సెకండ్. ఇప్పుడు సుజిత్ నాలుగు మీటర్లు హెడ్ స్టార్ట్ తీసుకున్నాడు. మరి సుజిత్ ప్రయాణించవలసిన దూరం ఎంతండి అంటే వంద కాదు, నాలుగు మీటర్లు తగ్గించి తొంభై ఆరు మీటర్లు పరిగెట్టాలి. పన్నెండు సెకండ్లు తేడా తోడిపోయాడంటే పన్నెండు సెకండ్లు ఎక్కువ తీసుకున్నాడు. సో అతనికి పట్టిన కాలం రామ్ ఆ శ్యామ్కి సిక్స్టీ ప్లస్ ఇతనికి పన్నెండు ఎక్కువ, డెబ్బై రెండు సెకండ్లు. ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి? స్పీడ్ ఆఫ్ సుజిత్, వేగం. వేగానికి సూత్రమే దూరం by ninety six by seventy two meter per second. ఓకేనా? ఇప్పుడు అది సింప్లిఫై చేశారనుకోండి, పన్నెండు ఎనిమిదిలు లేదా ఇరవై నాలుగు నాలుగులు, ఇరవై నాలుగు మూడులు. Four by three is nothing but one point three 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 so on meter per second. One point three three meter per second is given in the third option. Okay, రెండు రైళ్లు ఒకే దిశలో వరుసగా యాభై మరియు ముప్పై కిలోమీటర్స్ వేగాలతో ప్రయాణిస్తున్నాయి. వేగవంతమైన రైలు నెమ్మదిగా ప్రయాణిస్తున్న రైల్లో మనిషిని పద్దెనిమిది సెకండ్లో దాటెను. అయినా వేగవంతమైన రైలు పొడవు ఎంత? ముందు సాపేక్ష వేగం కట్టండి. సాపేక్ష వేగం is equal to ఏ దిశ అన్నాడు? ఒకే దిశ, వ్యతిరేక దిశ. వ్యతిరేక దిశలో అయితే S one plus S two, ఒకే దిశలో అయితే S one minus S two. So fifty minus thirty twenty kilometer per hour అవుతుంది. దీన్ని మీటర్స్ పర్ సెకండ్లోకి మారిస్తే twenty into five by eighteen meters per second, that is equal to hundred by eighteen. Hundred by eighteen టూతో క్యాన్సిల్ అయితే fifty by nine meter per second. ఎంత కాలంలో దాటుకున్నాయన్నాడు? కాలం is equal to పద్దెనిమిది సెకండ్లు. ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి? ప్రయాణించిన దూరం. దూరానికి సూత్రమే కాలం ఇంటూ వేగం ఫిఫ్టీ బై నైన్. సింప్లిఫై చేస్తే నైన్ టూస్ క్యాన్సిల్ అయ్యి హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. Hundred meters is also equal to zero point one కిలోమీటర్గా రాయొచ్చు. మీరు ఆప్షన్లో హండ్రెడ్ మీటర్స్ ఇవ్వలేదని కంగారు పడకండి. హండ్రెడ్ మీటర్స్ స్థానంలో ఏమిచ్చాడు? Zero point one kilometers. Okay.